Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఈ నెల పద్దెనిమిదవ తేదీన సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రకాశం జిల్లా పరిధిలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒక పార్లమెంటు స్థానానికి తొలి రోజు గురువారం మొత్తం పదమూడు మంది అభ్యర్థులు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఒంగోలు పార్లమెంట్ స్థానానికి మొత్తం నలుగురు అభ్యర్థులు నామినేషన్ పత్రాలను సమర్పించారు. తెలుగుదేశం పార్టీ నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఒక సెట్టు, అదే పార్టీ నుంచి ఆయన సతీమణి గీతాలత ఒక సెట్టు నామపత్రాలు దాఖలు చేశారు. అలాగే స్వతంత్ర అభ్యర్థులుగా బూచి ఏడుకొండలు, బొడ్డు క్రాంతికుమార్ చెరో సెట్టు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. దర్శి అసెంబ్లీ నియోజకవర్గానికి వైకాపా తరపున బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి రెండు సెట్లు, అదే పార్టీ నుంచి ఆయన సతీమణి బూచేపల్లి నందిని రెండు సెట్లు నామినేషన్ పత్రాలను సమర్పించారు. స్వతంత్ర అభ్యర్థిగా మంచా మీనా ఒక set, Indian National Congress party నుంచి పుట్లూరి కొండారెడ్డి ఒక సెట్టుతో కలిపి దర్శి నియోజకవర్గంలో తొలి రోజు నలుగురు అభ్యర్థులు నామినేషన్ వేశారు. సంతనూతలపాడు నియోజకవర్గానికి బహుజన సమాజ్ వాద్ పార్టీ తరపున కైలా వెంకట్రావు ఒక సెట్టు నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఒంగోలు అసెంబ్లీకి స్వతంత్ర అభ్యర్థిగా అశోది శంకర్ రెడ్డి ఒక సెట్టు నామినేషన్ వేశారు. కొండపి నియోజకవర్గానికి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరపున శ్రీవతి సతీష్ ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేశారు. గిద్దలూరు అసెంబ్లీకి జాతీయ చేతి వృత్తుల ఐక్య వేదిక తరపున ఈవి సురేష్ బాబు ఒక సెట్టు, కనిగిరి అసెంబ్లీకి వైకాపా తరపున దద్దాల నారాయణ యాదవ్ ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేశారు. ఎర్రగొండపాలెం మార్కాపురం అసెంబ్లీ నుంచి తొలి రోజు ఎవ్వరూ నామినేషన్ వేయలేదు.